జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు macherla పట్టణంలో అర్బన్ సీఐ బొప్పిన బ్రహ్మయ్య ఆధ్వర్యంలో రూట్ మ్యాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ బొప్పిన బ్రహ్మయ్య మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పేందుకు ఎలాంటి గొడవలు లేకుండా చూడటంతో పాటు ట్రాఫిక్ సమస్యపై కూడా రూట్ మ్యాప్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు భరోసా కల్పించేందుకు ప్రజలతో మమేకమై పోలీస్ విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ అరుణకుమారి, సిబ్బంది పాల్గొన్నారు.
Macherla పట్టణంలో వాతావరణం ప్రశాంతంగా ఉండేందుకు రూట్ మార్చ్ చేయడం జరుగుతుంది. మేము మా సిబ్బంది ఏఎన్ఎస్ పార్టీతో ట్రాఫిక్ కంట్రోల్, చిన్న చిన్న గొడవలు, సమస్యాత్మక ప్రాంతాల్లో విజిట్ చేసి ప్రజలకు భరోసా కల్పించేందుకు ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాలను విజిట్ చేసి అక్కడ ప్రజలతో మమేకమై అక్కడ జరిగే విషయాలన్నీ కూడా తెలుసుకొని వారికి మేము ఏ విధంగా సహాయపడామో తెలుసుకొని వారికి ఆ విధంగా సహాయపడేందుకు ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేస్తున్నాం. Macherla పట్టణంలో రూట్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటీవల చైన్ స్నాచింగ్, నంబర్ లేని బండ్లు, ట్రాఫిక్, వీటన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఫ్లాగ్ మార్చ్ చేసి శాంతి భద్రతలు నెలకొల్పడం జరుగుతుంది.